SV news కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలను నాటాలని, వాటితో పాటు పచ్చదనానికి పెంపొందించాలని Devarakonda L I C branch manager Sabavath Ramu Chauhan అన్నారు. సోమవారం ఆయన బ్రాంచ్ మేనేజర్ గా పదోన్నతిపై విచ్చేసి విధుల్లో చేరారు. ఈ సందర్భంగా ఆయన అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్, వివిధ హోదాలలో ఉన్న సిబ్బంది, ఏజెంట్లు, పాలసీదారులతో కలిసి బ్రాంచ్ కార్యాలయ ఆవరణంలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కలు విరివిగా పెంచాలని, మొక్కలను పెంచడంతో పాటు కాపాడాలన్నారు. పర్యావరణం అభివృద్ధి జరిగినప్పుడే సమృద్ధిగా వర్షాలు కురవడం, రాష్ట్రంతో పాటు దేశం సుభిక్షంగా ఉంటుందని ఆయన తెలియజేశారు. ప్రకృతి మనకు చాలా ఇచ్చిందని, రిటర్న్ ఇవ్వాల్సిన అవసరం మనకు ఎంతో ఉందని, కనీసం ప్రతి ఒక్కరూ ఇంటిలో పది మొక్కలను నాటి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని ఆయన ఏజెంట్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నేషనల్ నాయకులు గాజుల రాజేష్, బ్రాంచ్ అధ్యక్షులు సాపావత్ నిరంజన్, ప్రధాన కార్యదర్శి పల్సా శంకరయ్య, కోశాధికారి కోమల రాములు, లీమ్యా నాయక్, డివిజన్ నాయకులు B Rangareddy, G Venkateswarlu, Mohammed Basha, A Seenaiah, A Lakshmaiah, branch ఉపాధ్యక్షులు Makatlal, B Satyanarayana, క్లియా chairman L Yadaiah, N Shiva Lal, సభ్యులు కడారి యాదగిరి, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నరసింహ.
One second, one second, one second, one second.
Sir చూడండి సార్, ఏమే సార్, సార్ ఇక్కడ చూడండి.
కొంచెం పైకి పెట్టండి సార్, అది లోపల ఉంది.
ఇంకా రెండు ఉన్నాయి సార్.